Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూస్తారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిన్న మీరు పట్టు లంగాలు చూసారు కదా, ఎక్సలెంట్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్ వర్క్స్. ఇవాళ వచ్చినప్పటికి పెళ్లి కూతురు శారీస్ వాటికి సంబంధించిన బ్లౌజులు చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయొద్దు, మధ్యలో యాడ్స్ వస్తాయి ఫ్రెండ్స్. యాడ్స్ వచ్చినా కూడా మీరు స్కిప్ చేయకుండా చక్కగా యాడ్స్ చూడండి. ఆ యాడ్స్ అన్నీ కూడా మనకి యూజ్ అయ్యే యాడ్సే చూపిస్తున్నారు. ఎందుకంటే మాకు యాడ్స్ టార్గెట్ ఉంటుంది కాబట్టి ఆ టార్గెట్ రీచ్ అవ్వాలి. అందుకని మీరు తప్పకుండా ఆ యాడ్స్ చూస్తూ నా వీడియోలు చూస్తూ మీరు చక్కగా బ్లౌజులు అండ్ శారీస్ చూస్తూ ఎంజాయ్ చేస్తూ వర్క్కి నాకు ఇస్తారని చెప్పి అనుకుంటున్నాను. ఇప్పుడు మనం శారీ చూద్దాము రండి. ఇది ఫ్రెండ్స్ శారీ బాగుంది కదా, పెళ్లి కూతురు శారీ అనమాట. లైట్ కనకాంబరం కలర్ వచ్చింది. కనకాంబరం కలర్ మీద లైట్ గోల్డ్ అండ్ బార్డర్ కూడా గ్రీన్ కలర్ ఇచ్చారు. గ్రీన్ కలర్ అండ్ దాని మీద కూడా లైట్ గోల్డ్ అనమాట. వాళ్ళు పీకాక్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఎలా సెలెక్ట్ చేశారంటే ఒక టూ డేస్ బ్యాక్ నేను స్టేటస్లో పెట్టాను వేరే కస్టమర్ది. పర్పుల్ కలరు ఎక్సలెంట్గా ఉంది అది కూడా. డార్క్ బ్లూ కలర్ మీద లైట్ వంగపూ కలరు అండ్ సిల్వర్ కాంబినేషన్లో పీకాక్ డిజైన్ వేసి స్టేటస్లో పెట్టుకున్నాను. చాలామంది లైక్ కూడా చేశారు ఆ వీడియోకి. అదే ఆ అమ్మాయి చూసిందంట, ఆంటీ మొన్న మీరు టూ డేస్ బ్యాక్ ఇట్లా పీకాక్ డిజైన్ పెట్టారు పర్పుల్ కలర్తో బాగుంది అని అంటే వెంటనే నాకు స్ట్రైక్ అయ్యి చూపించాను. సేమ్ డిజైన్ అంటే ఇది డిజైనే వేయండి అని చెప్పి ఆర్డర్ ఇచ్చిందనమాట. ఇంకా వాళ్ళ శారీకి తగ్గట్టుగా శారీ కనకాంబరం కలర్ కాబట్టి నేను కనకాంబరం కలరు లైట్ గోల్డ్ తో వేశాను. తను బ్యాక్ నా బ్లౌజ్ కట్టుకునే లట్కన్స్ కూడా అడిగింది. అవి కూడా స్క్వేర్ షేప్ కావాలంటే నాకు అని చెప్పింది. అంటే డైమండ్ షేప్ డైమండ్ షేప్ కావాలంటే అంది. సరే అవి కూడా వేస్తానమ్మన్న. తన బుటీస్ కూడా తనే సెలెక్ట్ చేసుకుంది. చిన్న చిన్న బుటీస్ అంటే మీరు ఒక బ్లౌజ్కి వేసినప్పుడు చూశాను అంటే నా వీడియోస్ అన్నీ చూపించాను. ఇంకా బుటీసు లట్కన్స్ డిజైన్ తనే సెలెక్ట్ చేసుకుంది. ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్ వర్క్, చూద్దురు రండి. చూడండి ఎంత బాగుందో కదా. Green colour background dark green colour మీద లైట్ కనకాంబరం కలర్ ఇచ్చాను. లైట్ కనకాంబరం కలరు అండ్ గోల్డ్ కాంబినేషన్తో దగ్గరికి చూడండి ఫ్రెండ్స్, ఇంకా మీకు అర్థమైద్ది. అవుట్లైన్ చూసారా ఎంత బాగుందో. అవుట్లైను అండ్ పీకాకి పైన పించాలు, అవుట్లైను, ఈ నోస్ కానీ ఈ ఈ కన్ను కానీ పించాలు, వీటన్నిటికీ అవుట్లైను ఎక్కడ అవుట్లైన్ పక్కకు వెళ్ళలేదు చూడండి ఫ్రెండ్స్. ఇదంతా చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి. ఈ బార్డర్ కూడా కొంచెం గోల్డ్, కొంచెం కనకాంబరం కలరు, కొంచెం గోల్డ్, కొంచెం శారీ కలరు అట్లాగిచ్చాను. చాలా బాగుంది కదా. ఈ ఇది చూడండి ఫ్లవర్ కానీ ఇదంతా చిన్న చిన్న బుటీస్, ఇవి మనకి థ్రెడ్తోనే వస్తాయి. బుట్టీస్ కూడా చూడండి ఎంత బాగున్నాయో బుట్టీస్. ఈ బుట్టి కూడా తనే సెలెక్ట్ చేసుకున్నారనమాట. శారీ బ్లౌజ్ అంతా ఆల్ ఓవర్ ఆల్ ఓవర్గా వేయమని చెప్పేసి. ఇంకా బ్లౌజ్ మొత్తానికి హైలైట్ లట్కన్స్ చూడండి ఎంత బాగుందో చూడండి. మధ్యలో ఫ్లవర్ ఇచ్చాను, శారీ కలర్ ఫ్లవరు అండ్ చుట్టూరు షేప్ ఏమో గోల్డ్ ఇచ్చాను. లోపల బోసిగా లేకుండా నాలుగు మూలలు నాలుగు చిన్న చిన్న బాల్స్గా గోల్డ్ ఇచ్చాను. ఫ్లవర్ మధ్యలో కూడా గోల్డ్ ఫినిషింగ్ ఇచ్చాను. ఎంత బాగుంది చూడండి. ఫోర్ ఇచ్చాను. ఈ నాలుగు కటింగ్ అయ్యే ప్లేసే ఫ్రెండ్స్, అందుకని నేను మధ్యలో వేసాను అనమాట. ఇంకా వేరే పక్కన వేసామనుకోండి వాళ్ళకి క్లాత్ అనేది వేస్ట్ అయిపోయింది. ఇది ఎటు వాళ్ళకి ఇదంతా కటింగ్ అయ్యిద్ది కాబట్టి ఈ ప్లేస్లో వేస్తే మనం వేసినట్టు ఉంటుంది. వాళ్ళకి కటింగ్ అయ్యే ప్లేస్ కాబట్టి వాళ్ళకి ఇది ఎటు యూజ్ అవ్వదు ఈ మధ్యలో క్లాత్, అందుకని నేను ఇక్కడ వేశాను. టైలర్స్ ఏం చేస్తారంటే, అంటే నేను వివరం చెప్తున్నాను, చాలామందికి వీటి గురించి తెలియదు. ఇప్పుడు మనం వెనక బ్లౌజ్కి అటు ఇటు రోప్స్ కట్టుకుంటాం కదా, బ్లౌజ్ అది జారకుండా జారకుండా రోప్స్ అవి కట్టుకుంటాం కదా ఫ్రెండ్స్. ఆ రోప్స్ కరెక్ట్ మ్యాచింగ్ ఉండాలంటే బయట దొరకట్లేదు. ప్లస్ వాటికి గజ్జలు అవన్నీ వస్తున్నాయి, అక్క మాకు హెయిర్కి అది పట్టుకుంటుంది, వీటిలోనే మాకు ప్లాన్ చేయమని చెప్పి చెప్తే నేను ఇంకా దీంట్లోనే ఇలా ప్లాన్ చేశాను ఫ్రెండ్స్. బాగుంది కదా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇవి ఎవరెవరికి వేశానో వాళ్ళందరూ భలే కరెక్ట్ మ్యాచింగ్ దొరుకుతున్నాయి మాకు. మేము మళ్ళీ బజార్కి వెళ్ళి ఎగస్ట్రా వాటికి మళ్ళీ పే చేయకుండా సరిపోతుంది. అండ్ హెయిర్కి గుచ్చుకోవట్లేదు. ప్లస్ ట్రెండ్, అన్నిటికంటే ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ట్రెండ్, ట్రెండ్కి తగ్గట్టుగా వేసామన్నమాట. బాగున్నాయి కదా ఫ్రెండ్స్, మీకు కూడా ఇది నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొకసారి లట్కన్స్ అనేది చూడండి మీరు. చూడండి ఫోర్ వేసాము. ఈ ఈ దీన్ని టైలర్స్ ఏం చేస్తారంటే ఈ నాలుగు ప పలకలుగా కట్ చేసేసి దీన్ని కూడా కట్ చేసి ఇది ఫ్రంట్ ఇది బ్యాక్ మధ్యలో రఫ్ క్లాత్ ఏమన్నా పెట్టి ఒక ఒక పీస్ తయారు చేస్తారు. దీన్ని అంతే, ఇది ఫ్రంట్ ఇది బ్యాక్ అట్లా పెట్టేసి మధ్యలో రఫ్ క్లాత్ పెట్టి ఒక పీస్గా తయారు చేస్తారు. దీన్ని ఒక రోప్కే వేస్తారు, ఈ రెండింటిని కలిపి ఒక రోప్కి వేస్తారు. అప్పుడు ఇవి రెడీ అవుతాయి అన్నమాట. అప్పుడు బ్లౌజ్ మరింత అందంగా ఉంటుంది. ఓన్లీ నెక్కే కాదు ఫ్రెండ్స్, బ్యాక్ లట్కన్స్ని బట్టి కూడా బ్లౌజ్ అనేది షో వస్తుంది. అందుకని ఇలా ప్లాన్ చేశాను అనమాట. మీకు ఇది నచ్చింది అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చితే వెయిట్ చేయకుండా తొందరగా మీ దగ్గరున్న శారీ అండ్ బ్లౌజ్ తీసుకొని రండి. ఇప్పుడు ఫ్రంట్ చూద్దాం ఎలా వచ్చిందో. ఫ్రంట్ కూడా చూడండి, సేమ్ ఇలానే క్రీపర్ వచ్చింది, సేమ్ ఇలానే క్రీపర్ వచ్చింది. ఫ్లవరు, ఫ్లవర్కి అవుట్లైను, చిన్న చిన్న బుటీస్ లాగా థ్రెడ్ బుటీస్ ఇచ్చాను. దానికి అవుట్లైన్ కూడా గోల్డ్ ఇచ్చాను. చూడండి ఎంత బాగుందో చూడండి. మీరు ఎక్కడా వంక పెట్టడానికి లేకుండా ఒక అవుట్లైన్ ఒక పక్కకి ఎక్కడా లేదు చూడండి. మనం అబ్జర్వ్ చేసినా కూడా ఒక వంక పెడదాము వీటిల్లో పక్కకి వెళ్ళింది అని అనటానికి కూడా లేదు చూడండి ఫ్రెండ్స్. అంత నీట్గా ఉంటుంది మన వర్క్ అనేది, ఫినిషింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ చూసారు, ఫ్రంట్ చూసారు, హ్యాండ్ చూద్దామా మరి ఎట్లా వచ్చిందో హ్యాండ్ కూడా చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు బ్లౌజ్ ఎట్లా వచ్చిందో చూద్దాం. మిషన్కు ఉంది కాబట్టి బ్లౌజ్ హ్యాండ్ నేను ఆల్రెడీ నిన్న వేశాను, అందుకని ఇంక ఇట్లా మిషన్ మీద ఉన్న బ్లౌజే చూపిస్తున్నాను. చూసారా, హ్యాండ్ నెక్కులానే చక్కగా టూ ఫ్లవర్స్ వచ్చినాయి, చీ సారీ టూ పీకాక్స్ వచ్చినాయి, మధ్యలో ఫ్లవర్ వచ్చింది, ఇలా క్రీపర్ వచ్చింది. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఫుల్ హ్యాండ్ కావాలన్నారు.
వాళ్ళు ఎల్బో హ్యాండ్ కావాలన్నారు. మరి ఈ డిజైన్ వచ్చేటప్పటికి మనకి జస్ట్ సిక్స్ ఇంచెస్ సెవెన్ ఇంచెసే వస్తుంది. ఇంకా బుట్టీస్ అయినా వెయ్యక్క, లేకపోతే పైన లైన్స్ అయినా వేయమన్నారు. లైన్స్ అసలు అడగలేదు, బుట్టీస్ అన్నారు. కానీ పెళ్లి కూతురి బ్లౌజ్ కదండి, మాకే మనసు ఒప్పదు అట్లా లైట్ లైట్గా వేయడానికి. బుట్టీస్ వద్దులే అమ్మ, కొంచెం లైట్గా ఉంటుంది బ్లౌజు, చక్కగా నీకు లైన్స్ వేస్తాను, మగ్గం లైన్స్ చాలా బాగుంటుంది అంటే అవునాక నీకు ఎట్లా నచ్చితే అట్లా వేయమన్నారు. మాకు ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్గానే మేము చూస్తామండి, కస్టమర్ సాటిస్ఫాక్షన్ అయ్యేటట్టు. కస్టమర్ అయ్యే ముందు మేము సాటిస్ఫాక్షన్ అవ్వాలి. మా వరకు మాకు మనస్సాక్షిగా మనం కరెక్ట్గా వేస్తున్నామా, హండ్రెడ్ పర్సెంట్ మనం వర్క్ నీట్గా చేస్తున్నామా, ఫుల్ఫిల్గా వాళ్ళకి నచ్చిద్దా అని ముందు మనం మనస్సాక్షిగా మనకు తెలియాలి. నేను మాత్రం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తానండి. ఒక్కొక్క వాళ్ళ కలర్ని బట్టి వస్తుంది, మ్యాక్సిమం కలర్ కాంబినేషన్ బట్టి ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ మేము వర్క్ ఫుల్గా ఇవ్వడానికే ప్రయత్నిస్తాము. ఇంక అందుకే నేను మగ్గాలు లైన్స్ ఇచ్చాక యాక్చువల్గా చెప్పాలంటే ఆ అమ్మాయి సెలెక్ట్ చేసుకున్న డిజైన్కి పైన బుట్టీస్ ఇస్తేనే తొందరగా అయిపోయింది. కానీ మేము టైమింగ్ చూడమండి, మాకు తొందరగా అవటం కాదు, అవతల పది మంది చూసి మళ్ళీ మన వర్క్ని మెచ్చుకునేటట్లు ప్లాన్ చేస్తాం మేము. అందుకని అమ్మ బుటీస్ వద్దులే, నేను చక్కగా లైన్స్ ఇస్తాను, మాకు లైన్సే చాలా టైం పట్టింది, టైం టేకింగ్ అది లైన్స్, అందుట్లో మగ్గం లైన్స్ కదండి, చాలా టైం టేకింగ్, మెటీరియల్ కూడా మాకు చాలా పట్టిద్ది, కరెంటు వేస్ట్ అయింది, టైం వేస్ట్ అయింది. అయినా కూడా పెళ్లి కూతురు డిజైన్లు కానీ ఎవరి డిజైన్స్ అయినా కూడా ఎవరికి వర్క్ చేయాలన్నా కూడా ఫుల్ఫిల్గా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయ్యేటట్టే చూస్తాము. ఇప్పుడు నేను ఈ లైన్స్ ఇచ్చాను చూడండి, ఈ లైన్స్ నా ఫేవరెట్ లైన్స్ ఫ్రెండ్స్, మగ్గం లైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఈ వర్క్కి ఇలా మగ్గం లైన్స్ ఇచ్చాము, హ్యాండ్ అంతా ఫుల్ అయిపోయింది, ఇలా వచ్చేసింది హ్యాండ్. ఇంకా ఎందుకు బాగో చెప్పండి ఫ్రెండ్స్. చక్కగా ఇక్కడ బార్డర్ కూడా కొంచెం గోల్డ్, కొంచెం శారీ కలర్, కొంచెం గోల్డ్, కొంచెం శారీ కలర్ తీసుకున్నాను. ఇవన్నీ చక్కగా పింక్తో నేను థ్రెడ్ బుటీస్ వేసాను. ఇదంతా ఖాళీగా లేకుండా ఇదంతా చూడండి ఎంత బాగుందో. మనకి ఇలా ఇట్లా చూస్తేనే షోగా ఉంది. ఇంక ఇదంతా కట్ చేయించుకొని చక్కగా బ్లౌజ్ కుట్టించుకొని పెళ్లి కూతురు చక్కగా జ్యువెలరీ పెట్టేసుకొని చక్కగా రెడీ అయ్యి ఇంకప్పుడు ఈ బ్లౌజ్ వేసుకుంటే ఎట్లా ఉంటుందో ఫ్రెండ్స్ కొంచెం ఇమాజిన్ ఇమాజిన్ చేసుకోండి. చాలా బాగా నచ్చింది. సేమ్ అట్లానే ఇది కూడా సెకండ్ కలర్ అనమాట. మిషన్ మీద ఉంది కదా అందుకని మీకు క్లారిటీగా చూపించలేకపోతున్నాను. ఇది నిన్న అయింది, నిన్న హ్యాండ్స్ అయినాయి, ఇంక ఇవాళ అయింది. ఇవాళ ఈవినింగ్ వస్తుంది పాప, నెక్స్ట్ వీక్లో మ్యారేజ్ ఉందంట, మళ్ళీ టైలర్స్ కూడా ఇవ్వాలి కదా ఫ్రెండ్స్, అందుకని నేను ఇన్ టైంలో ఇస్తానని చెప్పాను. ఇంకా నిన్న ఇవాళ ఈవినింగ్కి అడిగింది రెండు బ్లౌజులు, ఇవాళ ఈవినింగ్కి. ఇంక ఇప్పుడు కరెక్ట్గా ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయింది. ఇంకా వన్ అవర్లో ఈ కుందన్ సైన్ని పెట్టేసి తనకు మెసేజ్ చేసేస్తాను, తను ఫుల్ సాటిస్ఫై అయిపోయింది అనమాట. ఇంకొక ఇంకొక శారీ ఉంది, ఈ అమ్మాయిదేనే, ఈ పెళ్లి కూతురుదేను, అది కూడా చూద్దురు రండి ఫ్రెండ్స్. ఇది సెకండ్ శారీ పెళ్లి కూతురుది.
డార్క్ ఎల్లో అనమాట. ఎల్లోకి ఎమరాల్డ్ పచ్చ బార్డర్ ఇచ్చారు, లైట్ గోల్డ్ ఇచ్చారు, అంతేనే, ఇంకా వేరే కలర్ అనేది లేదు. మనం ఇంకా టూ కలర్స్తో మనం డిజైన్ చేసాము. ఆల్ ఓవర్ డిజైను. శారీ అంతా ఆకులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఆకులు డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. దీనికి కూడా అమ్మాయి లట్కన్స్ వేయమంది. ఇదిగోండి నేను ఏ డిజైన్ సెలెక్ట్ చేశాను చూడండి. చక్కగా మొత్తం ఆకులు వచ్చినాయి. లట్కన్స్ కూడా చూసారా ఎంత బాగున్నాయో. ఇందాక బ్లౌజ్కి ఏమో మనం డైమండ్ షేప్ ఇచ్చాము, ఇవేమో ఓవెల్ షేప్ ఇచ్చామన్నమాట, బాగుంటుందని. ఇదిగోండి కట్ వర్క్ ఇచ్చాము, నెక్ కట్ వర్క్. ఈ ఆకులన్నిటికీ శారీ కలర్ ఇచ్చాము. ఇదంతా ఈ చిన్న చిన్న పూలు, క్రీపరు, ఈ చుక్కలు చుక్కలేమో గోల్డ్ ఇచ్చామన్నమాట. ఒకటి గోల్డ్, ఒకటి శారీ కలర్ అలా ఇచ్చాం. చాలా బాగుంది కలర్ కూడా. బ్యాక్గ్రౌండ్ ఎమరాల్డ్ పచ్చ కాబట్టి అసలు లుక్ చాలా బాగుంది. విడిగా అయితే ఇంకా బాగుంది ఫ్రెండ్స్. మీకు వీడియోలో ఎలా కనబడుతుందో కానీ ఈ లట్కన్స్ అయితే ఇంకా హైలైట్. ముద్దగా ఇచ్చాము, మధ్యలో నెట్ డిజైన్ ఇచ్చాను, ఇదంతా అవుట్లైన్ ఇచ్చాను. బాగుంది అసలు. కుందన్స్ కూడా అంటించాను కొంచెం ప్లెయిన్గా లేకుండా. నెక్స్ట్ సేమ్ ఇట్లానే ఫ్రంట్ కూడా, ఫ్రంట్ కూడా చూడండి సేమ్ ఇట్లానే ఫ్రంట్ కూడా వచ్చింది. ఇప్పుడు మనం హ్యాండ్ చూద్దాము. హ్యాండ్ కూడా చూడండి, all over hand nine and half అంది తన హ్యాండ్. మీకు ఈ డిజైన్ కనుక నచ్చితే ఇంత ఫుల్గా వద్దు మాకు బార్డర్ కావాలి అన్నా కూడా మేము బార్డర్ వరకు ఇదిగోండి ఇలా బార్డర్ వరకు వేసేసి ఇలా బార్డర్ వరకు వేసేసి మీకు బుటీస్ వేస్తాం. లేదు మాకు బార్డర్ వచ్చి ఇందాక మీరు డిజైన్లో చూసినట్టు లైన్స్ కావాలన్నా కూడా నేను లైన్స్ ఇస్తాను. లేదండి మాకు ఆల్ ఓవర్ వర్క్ కావాలన్నా కూడా ఆల్ ఓవర్ వర్క్, ఎట్లయినా మీ మీ ఇష్టమైనట్టు మేము వర్క్ చేస్తామన్నమాట. చూసారా ఎంత బాగుందో, ఇది కూడా చాలా లుక్గా ఉంది కదా ఫ్రెండ్స్. కుందన్స్తో కొంచెం హైలైట్ అయింది. ఇంకా ఇక్కడ కూడా కుందన్స్ అంటిద్దాం అనుకుంటున్నాను లీవ్స్కి, ఇంకొంచెం గ్రాండ్ లుక్ వస్తుంది. ఫొటోస్లో వీడియోస్లో కనపడాలి కాబట్టి మనం ఇంకొంచెం ఇద్దాము. ఈ అడుగున కూడా కట్ వర్క్ అడిగింది అమ్మాయి, అందుకని కట్ వర్క్ ఇచ్చాను అనమాట. ఈ ఇవి ఫ్రెండ్స్ ఇవాళ డిజైన్స్. ఇవాళ డిజైన్స్ మీకు నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఇలానే మీకు ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా కావాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకొన్ని వీడియోస్తో మీ ముందుకు వద్దాం వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, నైబర్స్కి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you friends, bye.